ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం 19వ శ్లోకం నుంచి. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాం చ గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ప్రకృతి పురుషులు ఇరువురును ఆదిలేని వారుగా తెలుసుకొనుము అర్జున. వికారములు గుణములు ప్రకృతి వలన జనించిన వారినిగా తెలుసుకొనుము. కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకారణములు ఏర్పడుటకు ప్రకృతి హేతువనియు సుఖదుఖములను అనుభవించుట యందు పురుషుడు హేతువనియు చెప్పబడుచున్నది. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. ప్రకృతి యందున్న పురుషుడు ప్రకృతి వలన జనించిన గుణములను అనుభవించుచున్నాడు. గుణసంగము వలననే అతనికి నీచో ఉన్నత జన్మలు కలుగుచున్నాయి. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మ ఇతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. ఈ దేహమునందలి పురుషుడు ఉపద్రష్టయు అనుమంత భర్త భోక్త మహేశ్వరుడు పరమాత్మ అయి ఉన్నాడు. ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వదా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఎవడు ఈ విధముగా పురుషుని గుణములతో కూడిన ప్రకృతిని తెలుసుకొనుచున్నాడో వాడు సర్వ విధముల ప్రవర్తించున్నను తిరిగి జన్మించడు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. ఆత్మయందు ఆత్మను కొందరు ధ్యానము చేతను, మరికొందరు జ్ఞానయోగము చేతను, ఇంకనూ కొందరు కర్మయోగము చేతను చూస్తూ ఉన్నారు. అన్యే త్వేవమజానంత శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః.
ఈ విధముగా గ్రహించలేని కొందరు అన్యుల వలన ఆలకించి ఉపాసన చేయుచున్నారు. శ్రవణాసక్తులకు వారు మృత్యువును దాటుచున్నారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, ఈ ప్రపంచమున చరాచర రూపమైన సకల వస్తువులను క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వలననే కలుగుచున్నవని గ్రహించుము. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యతు అవినశ్యత్వం యః పశ్యతి స పశ్యతి. సమస్త భూతములయందు సమముగా ఉండి ఆయా భూతముల శరీరములు నశించుచున్నను తాను అవినాశిగా ఉండు పరమేశ్వరుణ్ణి ఎవడు గాంచుచున్నాడో వాడే నిజముగా చూచువాడు. సమం పశ్యన్ని సర్వత్రా సమవస్థితమీశ్వరం నహి నశ్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం. అంతటను సమముగా ఉన్నటువంటి భగవంతుణ్ణి ఈ మానవుడు గాంచుచున్నాడో అట్టివాడే తన ఆత్మను తాను హింసించుకొనుడు. కావున పరమగతిని పొందుచున్నాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. సమస్తమైన కర్మలు ప్రకృతి చేతనే చేయబడుచున్నవనియు ఆత్మ కర్మలకు కర్త కాదనియు ఎవడు చూస్తున్నాడో వాడే నిజముగా చూచుచున్నాడు. యదా భూత పృథగ్భావం ఏకస్థం అనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తథా. భిన్నములకు ప్రాణుడు ఆత్మయందే ఒకటిగా ఉన్నవానిగను మరియు విస్తారం సైతము ఆత్మ వలననే అని గ్రహించువాడు బ్రహ్మత్వమును పొందుచున్నాడు. అనాదిత్వాత్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అర్జున, ఆది లేనివాడు అయినందున, గుణరహితుడైనందున, నాశరహితుడైనందున ఈ పరమాత్మ శరీరమునందు ఉన్నను కర్మలను చేయడు, వాటిచే అంటబడడు. యథా సర్వగతం సాక్ష్మాత్ ఆకాశం న ఉపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా న ఉపలిప్యతే.
సూక్ష్మమైనందున సర్వగతమైన ఆకాశము దేని చేతను అంటబడని విధముగా ఆత్మ దేహమునందు సర్వత్ర ఉన్నను అంటబడదు. యథా ప్రకాశయత్యేక కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. అర్జున, ఒక్క సూర్యుడు సమస్త ప్రపంచమును ప్రకాశింపచేయుచున్నట్లు క్షేత్రజ్ఞుడు క్షేత్రమునంతటినీ ప్రకాశింపచేయుచున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షంచ ఏ విదుర్యాంతి తే పరం. ఎవరు జ్ఞానదృష్టి కలవారై ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క భేదమును, భూత ప్రకృతి మోక్షమును తెలుసుకొనుచున్నారో వారు మోక్షమును పొందుచున్నారు. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోధ్యాయ. ఈ విధముగా 13వ అధ్యాయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీ మళ్ళీ వినండి, ఒక్కసారి వింటేనే అర్థం కాదు. ఓం తత్సత్. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణి పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.